ఇది చాలా ముఖ్యమైన మీటింగ్. ఇది రోజు మీటింగ్ ఏంటంటే అందరికీ కామన్ మీటింగ్ ఉంటుంది. ఇది ప్రత్యేకమైన మీటింగ్. ఎందుకు ప్రత్యేకమైన మీటింగ్ అంటే మీరు రవాణా చేసేది ఎవరిని రోజు చిన్న పిల్లగాళ్ళని. మరి ఆ పిల్లలు వాళ్ళకి ఆ కుటుంబాలకి వెలుగులు. అలాంటి పిల్లగాళ్ళని మీరు ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, రవాణా చేసేవాళ్ళు మీరు అంతే జాగ్రత్తగా ఉండాలనే దాని ఉద్దేశంతోనే ప్రత్యేకంగా అవగాహన సదస్సు పెట్టడం జరుగుతుంది. అర్థమైందండి? మిగిలిన వాళ్ళకంటే మీరు చాలా ప్రముఖమైన పాత్ర పోషించాల్సిన బాధ్యత ఉంది, గుర్తుపెట్టుకోండి. అడ్డగోలుకు నడిపేదానికి లేదు. అందుకోసమేగా చూడండి, ఏదైనా ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ రావడంతో ఆ bus bus driving licence, heavy driving licence తీసుకోవడంతో హెవీ డ్రైవర్గా వెళ్ళిపోవచ్చు. కార్ డ్రైవర్ లైసెన్స్ తీసుకోవడంతో కార్ డ్రైవర్కి వెళ్ళొచ్చు. ట్రాక్టర్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడంతో ట్రాక్టర్ నడపచ్చు. కానీ అదే bus driver, school bus driver, మళ్ళీ బయట బస్సులకి డ్రైవింగ్ లైసెన్స్ ఇవాళ పొంది రేపటి నుంచి నువ్వు డ్యూటీ ఎక్కొచ్చు. కానీ స్కూలు బస్సులు నడిపేవాళ్ళు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ బస్సులు నడిపే వాళ్ళకి ఏంటంటే అలా చెప్పండి, ఐదు సంవత్సరాలు ఆ రంగంలో అనుభవం ఉండాలి. అర్థమైందండి? చూడు ఎంత డిఫరెన్స్ ఉందో. బయట బస్సు నడపాలంటే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న మరుక్షణమే సీట్లో కూర్చోవచ్చు, నడపవచ్చు. అదే స్కూల్ బస్సు కాడికి వచ్చేటప్పటికి అదే కేటగిరీలో ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి మాత్రమే నడపాలి. అంటే ఎంత ప్రత్యేకమైన పరిస్థితి, ప్రత్యేకమైన రూల్ చూడండి ఎంత. అదేవిధంగా బయట డ్రైవరు డెబ్బై ఏళ్ళు వచ్చినా ఫిట్టుకుంటే లారీ నడపచ్చు, డ్రై బస్సు నడపచ్చు, ఫిట్టుకుంటే చాలు. ఒక ఆర్టీసీ కంటే రిటైర్మెంట్ ఇచ్చారు కాబట్టి ఆర్టీసీ బస్సు, కానీ బయట వాళ్ళకి రిటైర్మెంట్ ఉండదుగా. ఆయన ఫిట్టుకుంటే నడపచ్చు. నువ్వు ఫిట్టుకున్నా కూడా స్కూల్ బస్సు నడపడానికి ఉందా? లేదు. అది గుర్తుపెట్టుకోవాలి, దానికి దీనికి డిఫరెన్స్. కాబట్టి మీ ప్రాధాన్యతను మీరు తగ్గించుకోకుండా చూసుకోండి. మీ మీ యొక్క అవసరత అలాంటిది, మీ యొక్క ఇంపార్టెన్స్ అలాంటిది. అందుకోసమే ప్రత్యేకమైన క్లాస్ పెట్టేది కారణం అదే. ఓపెన్గా అయిపోయా నా పని అంటే నేను పెట్టుకుంటేనే నా పని నేను సమర్థవంతంగా నిర్వహించగలను. అయితే మిగిలిన పనులకి డ్రైవింగ్ పనికి మళ్ళీ ఒక తేడా ఉంది. మిగిలిన వాళ్ళు అలసట వచ్చిందంటే చెబుతా చెబుతా అలసట వస్తే నేను కాసేపు కూర్చొని ఒక రెండు నిమిషాలు బ్రేక్ తీసుకోగలుగుతా. అర్థమైందా? డ్రైవరు కాసేపు బ్రేక్ తీసుకున్నట్టు రన్నింగ్లో ఉంటుందా? ఉండదు, ఉంటుందండి. ఏక కళ్ళు మూసుకుని కాసేపు తల తల తిరిగినట్టుందని కాసేపు కళ్ళు మూసుకొని కూర్చొని మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేయగలుగుతా. కానీ డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వాళ్ళు పదే పదే చేయగలుగుతారా? ఫిట్గా ఉండాలి. ఫిట్ అంటే ఏంటి? ఆరోగ్యపరంగా. ఆరోగ్యం అంటే ఏంటి? సాధారణ. అలాగే రాత్రిపూట లేట్ అవర్స్లో పడుకోవటం, పొద్దున్నే లెగలేకపోవటం, లేచినా కూడా ఇక బాడీ సహకరించదు, దెబ్బ దెబ్బ హడావుడికి వస్తారు, టైం అవుతుంది టైం అవుతుంటే బస్సు తీస్తారు, పిల్లగాళ్ళని ఎక్కించుకుంటారు, ర్యాష్ డ్రైవింగ్ వస్తుంది, తెలియకుండా దిగి నీకు హడావుడి హడావుడిలో. దయచేసి ఆ పొరపాట్లు చేయకండి. మన పిల్లలు అనుకోండి, అక్కడ మన పిల్లలకి ఏదన్నా నష్టం జరిగితే మన తల్లిదండ్రిగా మనం ఎంత బాధపడతాం. వేరే వాళ్ళ పిల్లలు అనుకోవటం కాదు, అక్కడ నీ బస్సులో ఉన్న పిల్లలంతా నువ్వు నడిపేటప్పుడు నీ పిల్లలే వాళ్ళు.
వాళ్ళ క్షేమం, వాళ్ళ భద్రత అనేది మీ చేతుల్లోనే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత. ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా అన్నా, చిన్న పొరపాటే పెద్ద నష్టం అని చెబుతున్నా. ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యాల రాష్ట్ర సహాధ్యక్షులు శ్రీ బ్రహ్మారెడ్డి గారు, ఇది తర్వాత ఇంకా మన చైతన్య గారు, తర్వాత కాంతారావు గారు, ఈ యాజమాన్యాల తరపున మిగిలిన స్కూల్స్ నుంచి వచ్చారు. వారికి మరియు డ్రైవర్ సోదరులకి, అటెండెంట్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఈ మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఆర్టీఏ భద్రాచలం యూనిట్ పరిధిలో ఉన్న ఎనిమిది మండలాల్లోని ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలు, డ్రైవర్లు, అటెండెంట్స్కి వాహనాల సమర్థత నిర్వహణ గురించి మరియు ప్రమాదాల నివారణ గురించి అవగాహన కల్పించడం జరిగింది. భద్రాచలం ఆర్టీఏ కార్యాలయం పరిధిలోని ఎనిమిది మండలాల్లోని ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ యొక్క స్కూల్ బస్సులు ఇప్పుడు ఫిట్నెస్ చేసే రోజులు వచ్చినాయి కాబట్టి మీరు వెహికల్ యొక్క డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా ఇన్సూరెన్స్ కానీ, పర్మిట్ కానీ, అదేవిధంగా అన్ని పొల్యూషన్ సర్టిఫికేట్ అన్నీ రెడీ చేసుకోవాలని కోరుకుంటూ, తద్వారా వెహికల్ కండిషన్ కూడా కరెక్ట్ ఉండేటట్టు చూసుకోవాలని కోరుకుంటున్నాం. అన్ని రిపేర్స్ ఉన్నట్టయితే ఇప్పుడే పూర్తి చేసుకున్నట్టయితే మనం ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. ఫిట్నెస్ ఇచ్చిన తర్వాత ఈ విద్యా సంస్థలు మొత్తం పిల్లల్ని క్షేమంగా మనం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్కూల్కి తీసుకురావటం, స్కూల్ నుంచి మళ్ళీ వాళ్ళని ఇంటికి క్షేమంగా గమ్యం చేర్చే అవకాశం ఉంటుంది. తద్వారా మనం క్షేమంగా ఉంటాం, మన స్కూల్ యాజమాన్యాలు క్షేమంగా ఉంటారు, విద్యార్థులు కూడా క్షేమంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క స్కూల్ బస్సుల విషయంలో తప్పనిసరిగా అన్నీ ఏదైతే మనకి ప్రభుత్వం నిర్దేశించిన నియమ నిబంధనలు పాటించాలని కోరుకుంటూ, ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఖచ్చితంగా ఉండాలి. అందుట్లో ఉండవలసిన దానికి సంబంధించిన వస్తువులు కూడా కరెక్ట్ ఉండాలి. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉండాలి. పిల్లలు ఎక్కి దిగడానికి ఇబ్బంది లేకుండా సైడ్ రైల్స్ ఉండటం, కిటికీల దగ్గర ఉన్న తలలు పెట్టకుండా, చేతులు పెట్టకుండా పెద్దగా రాడ్స్ని కరెక్ట్గా ఉంచుకునేటట్టు చూడమని కోరుకుంటున్నాం. అదేవిధంగా విద్యార్థులను కనిపెట్టుకొని ఉండేటానికి సరైన డ్రైవర్లు మీరు ఎంపిక చేసుకొని వాళ్ళని వాళ్ళతో మీరు స్కూలు బస్సులు నడిపించాలని, అంతేగాని ఆ రోజు స్కూల్ డ్రైవర్ రాలేదని ఎవరో ఒకరికి ఇచ్చి పంపించాలని ప్రయత్నం చేయకండి దయచేసి. అదేవిధంగా మీ యొక్క అటెండెన్స్ కూడా మీరు బాధ్యత ఖచ్చితంగా నిర్దేశించి వాళ్ళు పిల్లలు ఎక్కే వాళ్ళని దిగే వాళ్ళని మిగిలిన రోడ్డు పక్కన చూసుకొని డ్రైవర్ల కింద చూసుకున్న తర్వాతనే బస్సు డ్రైవర్కి సూచనలు ఇచ్చిన దాని ప్రకారం వాళ్ళు బస్సు డ్రైవర్ వెహికల్ నడిపేటట్టుగా వాళ్ళకి మీరు గైడెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కళ్ళు వెహికల్ యొక్క కండిషను, వెహికల్ యొక్క డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉండటం, ఆ తర్వాత మీ యొక్క డ్రైవర్లకి కూడా ఆరోగ్య సమస్యలు ఉండకుండా ఎప్పటికప్పుడు చెకప్ చేయించి వాళ్ళకి కంటి పరీక్షలు కానివ్వండి, బీపీ, షుగర్ లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి సరైన విధంగా ఆరోగ్యంగా ఉండేటట్టుగా వాళ్ళు మీరు డైరెక్షన్ ఇచ్చి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, అందరూ ఉద్దేశం ఒకటే, ఆ మన పిల్లలు, మన కంటి పాపలు ప్రతి ఒక్కరికి ఆ పిల్లలు వాళ్ళందరూ క్షేమంగా ఉంటేనే మనం అందరం బాగుంటాం. కాబట్టి అందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.